నమస్కారం. ఈరోజు కార్యక్రమంలో భారతదేశంలో గల ద్వాదశ జ్యోతిర్లింగాలు వాటి యొక్క విశిష్టతను తెలుసుకుందాం. మరి ఆ వివరాలు తెలియచేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ శ్రీనివాస శాస్త్రి గారు. మన వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
ద్వాదశ జ్యోతిర్లింగాలు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా తమ జీవితాంతం ఇవి దర్శించుకోవాలి అని ఒక టార్గెట్ లిస్ట్గా పెట్టుకుంటూ ఉంటారు. అంటే ఖచ్చితంగా కూడా ఆ ప్లేసులు సందర్శించాలి, ఆ శివయ్య కృపా కటాక్షాలు తమ పైన ఉండాలి అని కోరుకుంటూ ఉంటారు కదా స్వామి.
అవునమ్మా, తప్ప
ముఖ్యంగా ఈ ద్వాదశ జ్యోతిర్లింగాల విశిష్టత ఏంటో ముందు తెలియచేయండి.
తప్పకుండానమ్మా. ఈ ప్రపంచమంతా కూడా ద్వాదశ రాశులుగా విభాగింపబడి ఉన్నది. పన్నెండు భాగాలుగా భాగం చేయబడి ఉన్నది. వాటినే ద్వాదశ రాశులు అంటారు. ఈ పన్నెండు రాశులలో నవగ్రహములు, గ్రహములలో ముఖ్యమైన నవగ్రహములు కూడా వాటి వాటి గతిని అనుసరించి, గమన వేగాన్ని అనుసరించి తిరుగుతూ ఉంటాయి. ఆ ఒక్కొక్క గ్రహము ఒక్కొక్క రాశిలోకి వెళ్ళినప్పుడు ఒక్కొక్క ఫలితం ఇస్తుంది. ప్రపంచంలోని ఏ ప్రాణి కూడా, మానవులందరూ కూడా ఏదో ఒక రాశిలో జన్మించేటువంటి వాళ్ళే. వాళ్ళు జన్మించినటువంటి రాశి వారి యొక్క జన్మ రాశి అవుతుంది. వారి రాశి నుంచి లెక్క పెడితే మరి మిగతా పదకొండు రాశులు కూడా పదకొండు రకములైనటువంటి శుభాశుభ మిశ్రమ ఫలితములను అందిస్తూ ఉంటాయి. కాబట్టి ఏ రాశిలో జన్మించినప్పటికీ కూడా ప్రతి వ్యక్తికి, ప్రతి ప్రాణికి తన రాశితోనూ, తనకంటే భిన్నమైనటువంటి, తన రాశి కంటే భిన్నమైనటువంటి మిగతా పన్నెండు రాశులతోనూ సంబంధము ఉంటుంది. ఆ పన్నెండు రాశుల యొక్క ప్రభావము, ఆ పన్నెండు రాశులలో సంచరించేటువంటి గ్రహముల యొక్క ప్రభావము కూడా ఆ ప్రతి రాశిలోనూ జన్మించిన ప్రతి వ్యక్తి మీద కూడా పడుతూ ఉంటుంది. దానివలన శుభాశుభ మిశ్రమ ఫలితములు లభిస్తూ ఉంటాయి. దీనిని, గ్రహ గమనాన్ని మనం ఎవరం కూడా మార్చలేము. ఏ సైన్సు కాదు కదా, ఏ విధమైనటువంటి అది భగవత్ సంకల్పం ప్రకారం భీషాస్మాద్ వాతః పవతే భీషోదేతి సూర్య భీషాస్మాత్ అగ్నిశ్చేంద్రశ్చ, భగవదాజ్ఞ ప్రకారము సృష్టి అంతా కూడా జరుగుతూ ఉంటుంది. సృష్టిలోని ప్రతి పదార్థము కూడా తమ తమ కర్తవ్యములను నిర్వహిస్తూ ఉంటాయి. పరమేశ్వరుని యొక్క ఆజ్ఞ ప్రకారమే సూర్యచంద్రులు, ఇతర గమనం గ్రహములు, నక్షత్రములు కూడా తిరుగుతూ తిరుగుతూ వారి వారికి వారి వారి ఫలితాన్ని ఇస్తూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క ఫలితములన్నింటినీ కూడా శుభ ఫలితములుగా మార్చుకోవాలి అంటే ద్వాదశ రాశుల వారికి కూడా ఒక అద్భుతమైనటువంటి ఉపాయం ఉన్నది, అదే శివారాధన. అందువల్ల ప్రతి ప్రాణిని, ప్రజలందరినీ కూడా అనుగ్రహించి రక్షించటం కోసము ఆ శంకరుడు, భోళాశంకరుడు, పరమశంకరుడు సదాశివుడు భారతదేశమంతటా కూడా పన్నెండు విభిన్న ప్రదేశములలో పన్నెండు జ్యోతిర్లింగముల రూపములో ఆయన అవతరించి ఉన్నాడు. వాటినే ద్వాదశ జ్యోతిర్లింగములు అని మనము చెప్పుకుంటాము. ఒక్కొక్క జ్యోతిర్లింగమునకు ఒక్కొక్క పేరు ఉన్నది. ఆ ఒక్కొక్క జ్యోతిర్లింగము ఒక్కొక్క రాశికి అధిపతిగా, ఆ రాశిలో జన్మించినటువంటి వాళ్ళు ఆ రాశి సంబంధమైన ఏమైనా దోషములుంటే దోషాన్ని పోగొట్టుకునేటట్టుగా ఆ రాశికి సంబంధించినటువంటి ఆ జ్యోతిర్లింగమును ఆరాధన చేస్తే శివానుగ్రహము శివానుగ్రహము వలన వారికి ఆ దోషములన్నీ తొలగిపోయి అన్ని గుణాలు అన్ని శుభాలు జరుగుతాయి. అందువల్ల భారతీయులే కాదు, భక్తులైనటువంటి వాళ్ళు శుభం కావాలని కోరుకునే ఏ వ్యక్తి, ఏ దేశీయుడైనా, ప్రపంచంలోని ఏ వ్యక్తి అయినా సరే ద్వాదశ జ్యోతిర్లింగములను దర్శించి మరి శివానుగ్రహం వల్ల పరమ శుభ ఫలితములను పొందవచ్చు.
మరి మొదటగా రామేశ్వరంలో కొలువై ఉన్నటువంటి రామనాథ స్వామి జ్యోతిర్లింగ విశిష్టతను, ఏ రాశి వారు ఈ లింగాన్ని దర్శించుకున్నట్లయితే పుణ్యప్రదాలు లభిస్తాయో తెలియజేయండి.
తప్పకుండానమ్మా. సౌరాష్ట్రే సోమనాథంచ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన్యాం మహాకాళం ఓంకాళమమలేశ్వరం పరళ్యాం వైద్యనాథంచ ఢాకిన్యాం భీమశంకరం సేతు బంధేతు రామేశం నాగేశం దారుకావనే నా వారాణస్యాంతు విశ్వేశం త్ర్యంబకం గౌతమీతటే హిమాలయేతు కేదారం ఘృష్ణేశంతు విశాలకే ఏతాని జ్యోతిర్లింగాని సాయం ప్రాతః పఠేన్నరః సప్త జన్మ కృతం పాపం స్మరణేన వినశ్యతి. ఒక్కొక్క పేరు కలిగినటువంటి ఒక్కొక్క క్షేత్రంలో ఒక్కొక్క పేరుతో పరమేశ్వరుడు విరాజిల్లుతూ ఉన్నాడు. మీరు అడిగినట్లుగా రామేశ్వర క్షేత్రంలో రామనాథేశ్వరుడు పేరుతో ఆ యొక్క శంకరుడు విరాజిల్లుతూ ఉన్నాడు. ఆ రామేశ్వర క్షేత్రము ముఖ్యముగా మేషరాశి వారికి చెందినటువంటి క్షేత్రము. అది మేషరాశుల వారిలో పుట్టినటువంటి వాళ్ళందరూ కూడా ఆ రామనాథేశ్వరుణ్ణి రామ రామేశ్వర క్షేత్రంలో దర్శించినట్లయితే సర్వదోషములు కూడా పోతాయమ్మా. అందుకని ఓం శ్రీ రామేశ్వరాయ నమః అథవా రామనాథేశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ రామనాథ శివలింగాన్ని, రామేశ్వర శివలింగాన్ని దర్శించుకున్నట్లయితే మేషరాశి వారికి ప్రత్యేకంగా ఇతర రాశుల వారందరికీ కూడాను ఆయా సంబంధమైన సమస్త దోషములు తొలగిపోయి సమస్త శుభాలు కూడా కలుగుతాయి. ఇక వృషభ రాశి వారి గురించి చెప్పమంటావా?
నెక్స్ట్ శ్రీశైలంలో కొలువై ఉన్నటువంటి శ్రీశైలం మల్లికార్జున స్వామి యొక్క విశిష్టత.
తప్పకుండానమ్మా. శ్రీశైల మల్లికార్జునుడు చక్కగా శ్రీశైల క్షేత్రంలో విరాజిల్లుతూ ఉన్నాడు. మరి శ్రీశైలే మల్లికార్జునం, ఇది శ్రీశైల మహాక్షేత్రము, కన్యారాశి వారికి సంబంధించినటువంటి క్షేత్రం ఇది. భ్రమరాంబ సమేతుడైనటువంటి మల్లికార్జునుడు శ్రీశైల క్షేత్రంలో విరాజిల్లుతూ ఉన్నాడు. కన్యారాశిలో జన్మించినటువంటి వాళ్ళు ప్రత్యేకంగా భ్రమరాంబ సమేత శ్రీశైల మల్లికార్జునుడిని దర్శించుకున్నట్లయితే కన్యారాశి వారికి సంబంధించినటువంటి శుభ ఫలితములు ఏ రాశి వాళ్ళకైనా సరే ఆ రాశికి సంబంధించిన ఆ జ్యోతిర్లింగాన్ని దర్శించుకున్నట్లయితే శుభ ఫలితములు ఉంటే అత్యధిక శుభ ఫలితములుగా వృద్ధి పొందుతాయి. దోషములు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా సంపూర్ణంగా తొలగిపోయి సమస్త శుభ ఫలితములు కూడా కలుగుతాయి. అందువల్ల కన్యారాశి వారికి సంబంధించింది ఆ శ్రీశైల మహాక్షేత్రము మల్లికార్జున మహాజ్యోతిర్లింగమమ్మ.
అలానే స్వామి భీమాశంకరంలో కొలువై ఉన్న భీమాశంకర జ్యోతిర్లింగ విశిష్టత.
తప్పకుండానమ్మా. ఢాకిన్యాం భీమశంకరం, మహారాష్ట్రలో ఢాకిని అనేటువంటి ప్రదేశంలో మరి విరాజితు విరాజిల్లుతూ ఉన్నటువంటి భీమశంకర మహాజ్యోతిర్లింగము, భీమశంకరుడు భీమనాథేశ్వరుడు అనేటువంటి పేరుతో భక్తులందరి చేత పూజింపబడేటువంటి వాడు. ఆ భీమశంకర జ్యోతిర్లింగము మకర రాశి వారికి సంబంధించింది. మకర రాశి వారు మకర రాశి అధిపతి అధిపతి శని కాబట్టి ఏలినాటి శని, అర్ధాష్టమ శని, మరి ఆ అష్టమ శని మొదలైనటువంటి ఆ శని వల్ల, శని దోషం వల్ల బాధపడేటువంటి వాళ్ళు కానీ, శివానుగ్రహం పొందవలసినటువంటి వాళ్ళు కానీ, ప్రత్యేకంగా మకర రాశికి సంబంధించినటువంటి వాళ్ళు భీమనా భీమనాథేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శించినట్లయితే, ఓం భీమనాథేశ్వరాయ నమః అని జపించినట్లయితే సర్వదోషాలు, ప్రత్యేకంగా మకర రాశికి సంబంధించిన దోషాలు తొలగిపోయి శుభాలు కలుగుతాయమ్మా.
అలానే ఎల్లోరా గుహల్లో కొలువై ఉన్న ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగ విశిష్టత.
తప్పకుండానమ్మా. ఘృష్ణేశ్వర్ అనేటువంటి ప్రదేశంలోనే ఆ ఘృష్ణేశ్వర మహాజ్యోతిర్లింగం ఉన్నది. మరి ఆ ఘృష్ణేశ్వరుడు ఘృష్ణేశంతు విశాలకే అని ఆయన్ని మనం స్తోత్రం చేస్తూ ఉంటాము. సింహరాశికి సంబంధించినటువంటి క్షేత్రము ఘృష్ణేశ్వరుడు.
కాబట్టి సింహరాశిలో పుట్టినటువంటి వాళ్ళు గనక ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగాన్ని, ఆ భీమశంకర జ్యోతి ఆ ఘృష్ణేశ్వరుడు అనే పేరుతో ఉన్నటువంటి ఘృష్ణేశ్వర అనేటువంటి ప్రదేశం నాసిక్ త్రియంబకేశ్వరుడికి సమీపంలో ఉంటుంది. అలాగనే ఆ ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగమునకు సమీపములోనే ఎల్లోరా గుహలు ఉన్నాయి. అక్కడ కూడా అనేకమైనటువంటి దేవతా శిల్పములు ఉన్నాయి. ఆ ప్రదేశంలో ఉన్నటువంటి ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శించుకున్నట్టయితే సింహరాశి వారికి సంబంధించినటువంటి సమస్త దోషములు ప్రత్యేకంగా తొలగిపోతాయి. అంద అన్ని రాశుల వారికి కూడా శుభం కలుగుతుంది.
అలానే నాసిక్లో ఉండేటువంటి త్రయంబకేశ్వర జ్యోతిర్లింగ విశిష్టత కూడా తెలియచేయండి.
నాసికాయాం త్రియంబకేశ్వరం త్రియంబకం గౌతమీ తటే. గోదావరి మహానది నాసిక ప్రదేశంలో ఉన్నటువంటి త్రియంబకేశ్వరుని యొక్క పాదపద్మముల నుండి ఆయన యొక్క అనుగ్రహం శిఖరం నుండి అది ఉద్భవించినప్పటికీ కూడా ఆ జ్యోతిర్లింగ సమీపములో గోదావరి నది చక్కగా అక్కడ ప్రవహిస్తూ ఉన్నది, ఉద్భవిస్తూ ఉన్నది. ఈ త్రియంబకేశ్వరుడు మీనరాశి వారికి సంబంధించినటువంటి వాడు. త్రియంబకేశ్వర క్షేత్రము అనేకమైనటువంటి పితృదోషములను కూడా పోగొట్టేటువంటిది, గురుదోషములను పోగొట్టేటువంటిది. గురువు పుత్రకారకుడు కనుక ఆ యొక్క గురువు అనుగ్రహాన్ని కూడా నన్ను ఈ త్రియంబకేశ్వర జ్యోతిర్లింగాన్ని సేవించినట్లయితే మనకి కలుగుతుంది. కనుక ప్రత్యేకంగా మీనరాశి వారు గురువు అనుగ్రహాన్ని ఏ విధమైనటువంటి దోషములు లేకుండా శుభ ఫలితాన్ని పొందినటువంటి ప్రతిరాశి వారు కూడా ప్రత్యేకంగా మీనరాశి వారు ఆ త్రియంబకేశ్వర జ్యోతిర్లింగాన్ని సేవించినట్లయితే తత్సంబంధమైన దోషములన్నీ తొలగిపోయి సమస్త శుభాలు కూడా కలుగుతాయమ్మా.
అలానే సోమనాథ క్షేత్రంలో కొలువై ఉన్న సోమనాథ జ్యోతిర్లింగ విశిష్టత.
సౌరాష్ట్రే సోమనాథంచ అని ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రం కూడా చక్కగా ప్రారంభమవుతుంది. ఇది వృషభ రాశికి సంబంధించినటువంటిది. సోమస్య నాథ సోమనాథ, సోమ అంటే చంద్రుడు, మనఃకారకుడు. ఈ సోమనాథేశ్వరుణ్ణి సోమనాథ అనేటువంటి ప్రదేశం అది సౌరాష్ట్ర ప్రత్యేకమైన ప్రాంత భాగంలో ఉన్నది, గుజరాత్ రాష్ట్రంలో ఉన్నది. ఆ సోమనాథేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శించుకున్నట్లయితే ప్రత్యేకంగా వృషభ రాశి వారికి సంబంధించిన సమస్త దోషములు కూడా పోతాయి. మానసిక ప్రశాంతత, మానసిక ఒత్తిడులు, మానసిక ప్రశాంతత కలుగుతుంది. మానసిక అలజడులు, మానసిక ఒత్తిడులు, ఈ టెన్షను, ఆందోళన, యాంగ్జైటీ లాంటివన్నీ కూడా తొలగిపోయి మనఃకారకుడైనటువంటి చంద్రుడికి ఉచ్చ స్థానం కనుక వారి మనస్సు ఎప్పుడూ కూడా ఆనందంతో ఓలలాడుతూ ఉంటుంది. కనుక వృషభ రాశి వారు ప్రత్యేకముగా ఇతర రాశి వాళ్ళు కూడా నన్ను మరి ఆ సోమనాథేశ్వర జ్యోతిర్లింగాన్ని సేవించినట్లయితే సమస్త దోషాలు తొలగిపోయే సమస్త శుభాలు కూడా కలుగుతాయమ్మా.
అలానే ద్వారకలో కొలువై ఉన్న నాగేశ్వర జ్యోతిర్లింగం.
ఆ నాగేశం దారుకావనే, మరి దారుకావనం అనేటువంటి ప్రసిద్ధమైనటువంటి పురాణ ప్రసిద్ధమైనటువంటి పుణ్యక్షేత్రము. అక్కడ శంకరుడు నాగేశ్వర జ్యోతిర్లింగం స్వరూపముగా ఆయన అక్కడ వెలసిల్లి ఉన్నాడు. ఆ నాగేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రము మిథున రాశి వారికి సంబంధించినటువంటిది. మిథున రాశికి అధిపతి, కన్యా రాశికి కూడా అధిపతి బుధుడు. బుధ సంబంధమైనటువంటి సమస్త దోషములను కూడా బుద్ధి, మరి చక్కగా సమయస్ఫూర్తి, చక్కగా విద్య, చక్కని జ్ఞానము, చక్కని కార్యకరణ దక్షత, ఇటువంటివన్నీ ఇచ్చేటువంటి వాడు బుధగ్రహము. కాబట్టి బుధగ్రహము ఏవైనా వికటించినట్లయితే, సరైన స్థానములో కనుక లేనట్లయితే ఆ నాగేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శిస్తే మిథున రాశి వారు ప్రత్యేకంగా, ఇతర రాశి వారు కూడా వారికి బుధ సంబంధమైన దోషములన్నీ తొలగిపోయి సమస్త శుభాలు కూడా కలుగుతాయమ్మా. అంత గొప్ప మహత్వ కలిగినటువంటిది నాగేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రం.
అలానే స్వామి, ఓంకార క్షేత్రంలో కొలువై ఉన్న ఓంకారేశ్వర, అమలేశ్వర జ్యోతిర్లింగాల విశిష్టత.
అక్కడ శంకరుడు రెండు రూపాలలో ఆ నర్మదా నదికి ఆవలి ఒడ్డున ఈవలి ఒడ్డున కూడా జ్యోతిర్లింగ స్వరూపంతో విరాజిల్లుతూ ఉన్నాడు. భక్తులందరినీ కూడా అనుగ్రహిస్తూ ఉన్నాడు. అత్యంత విశేషమైనటువంటి మాంధాతృ పర్వత సానువులలో ఈ నర్మదా నది అద్భుతంగా ప్రవహిస్తూ ఉన్నది. అక్కడ ఆది శంకరాచార్య స్వామి వారు తమ గురువు అయినటువంటి గోవింద భగవత్పాదాచార్యుల వారి యొక్క దర్శనాన్ని కూడా చేశారు. వారి వల్ల ఉపదేశం పొందారు. దేశానికి జ్ఞానాన్ని పంచిపెట్టారు. అత్యంత అద్భుతమైనటువంటి క్షేత్రం అది. ఆ ఓంకారేశ్వర క్షేత్రంలో విరాజిల్లుతున్నటువంటి మమలేశ్వరుడు అంటారు, అలాగనే అమలేశ్వరుడు అంటారు. ఆ క్షేత్రము ప్రత్యేకంగా కర్కాటక రాశికి సంబంధించినటువంటి క్షేత్రము. ఆ క్షేత్రము ఆ చంద్రుడు దోషములన్నీ కూడా, చంద్రుడు వల్ల కలిగేటువంటి దోషములన్నీ కూడా పోతాయి. ఈ కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు కనుక ప్రత్యేకంగా చంద్రాధిపత్యము కలిగినటువంటి ఆ యొక్క సంతోషము కానివ్వండి, ఇంకా అనేక విధములైనటువంటి భావములు, ఫలితములు ఏవైనా గ్రహ ప్రాతికూల్యం చేత సరిగ్గా లభించనటువంటి వాళ్ళు మానసిక స్థైర్యము, స్థిర బుద్ధి, చపలత్వం, చంచలత్వం, అస్థిరత్వం పోయి స్థిరత్వం కలగటం కోసము, ఆ యొక్క చంద్రానుగ్రహం కోసము కర్కాటక రాశి వాళ్ళు ప్రత్యేకముగా ఆ మమలేశ్వరుణ్ణి దర్శనం చెయ్యాలి, ఓంకారేశ్వరుణ్ణి దర్శనం చెయ్యాలి. తద్వారా మరి కర్కాటక రాశి వారికి సంబంధించినటువంటి ప్రత్యేకమైన దోషములు, ఇతర రాశుల వారు కూడా ఆయా భావములకు సంబంధించిన దోషములన్నీ కూడా పోయి ఆ యొక్క ఓంకారేశ్వర మమలేశ్వర జ్యోతిర్లింగం యొక్క అనుగ్రహం వల్ల సమస్త శుభాలని పొందుతారమ్మా.
అలానే వారణాసిలో కొలువై ఉన్న విశ్వనాథ జ్యోతిర్లింగ విశిష్టత.
వారాణస్యాంతు విశ్వేశం వరుణ అసి అనే నదుల సంగమము వారాణసి క్షేత్రము. ఆ క్షేత్రంలో మరి ఆ విశ్వనాథ జ్యోతిర్లింగము, విశ్వేశ్వరుడు అంటారు, విశ్వనాథుడు అంటారు, దానిని మోక్షపురి అంటారు, అవిముక్త క్షేత్రము అని కూడా అంటారు. అత్యద్భుతమైనటువంటి అత్యద్భుతమైనటువంటి క్షేత్రం వారాణసి క్షేత్రము. అన్నపూర్ణ విశాలాక్షి ప్రపంచం మొత్తానికి కూడా అన్నభిక్షని జ్ఞానభిక్షని పెట్టేటువంటి ఇచ్చేటువంటి అన్నపూర్ణేశ్వరి శివుని అర్ధాంగిగా ఆ కాశీక్షేత్రంలో నివాసము చేస్తూ ఉన్నది. ఆ మరణించినటువంటి వారు వారాణసిలో మరణించినట్లయితే, శంకరుణ్ణి శరణు వేడినట్లయితే వారందరికీ కూడా తారక మంత్రోపదేశం చేసి సాక్షాత్తు మోక్షాన్ని ఇస్తాడు శంకరుడు. అటువంటి మోక్షపురి అని కూడా చెప్పబడుతూ ఉన్నది. ప్రళయకాలంలో భూమండలం మునిగిపోయినా కూడా కాశీక్షేత్రాన్ని తన త్రిశూలం మీద నిలబెడతాట. అందువల్ల ఈ ప్రత్యేకముగా వారాణస్యాంతు విశ్వేశం ధనురాశికి సంబంధించినటువంటిది ఈ యొక్క వారాణసి క్షేత్రము, విశ్వేశ్వర జ్యోతిర్లింగము. ఈ ధనురాశికి అధిపతి బృహస్పతి కాబట్టి బృహస్పతి సంబంధమైనటువంటి సమస్త దోషములు కూడా తొలగిపోయి సమాజంలో గౌరవం లభించాలి అంటే వారాణసి క్షేత్రంలో మరి విరాజిల్లుతున్నటువంటి విశ్వేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శించినట్లయితే ప్రత్యేకంగా ధనురాశి వాళ్ళ యొక్క దోషాలన్నీ పోయి సమస్త శుభాలు కలుగుతాయి. గురుక్షేత్రం కనుక అన్ని రాశుల వాళ్ళు కూడా వారాణసి క్షేత్రంలోని విశ్వేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శించినట్లయితే ఇతర గ్రహముల దోషములన్నీ కూడా, ఇతర రాశుల వారి అన్ని దోషములు కూడా పోయి సమస్త శుభాలు కూడా కలుగుతాయి. జ్ఞానం కలిగి ముక్తి కూడా కలుగుతుందమ్మా.
అలానే చివరిగా డియోగర్లో కొలువై ఉన్నటువంటి వైద్యనాథ జ్యోతిర్లింగ విశిష్టతను తెలియజేస్తారు.
అట్లాగే అట్లాగేనమ్మా. మరి వైద్యనాథేశ్వరుడు అత్యద్భుతమైనటువంటి వైద్యనాథేశ్వరుడు అంటే ఏ విధమైనటువంటి ఆ యొక్క అనారోగ్యములన్నింటినీ కూడా తొలగిస్తూ ఉంటాడండి. వైద్యనాథేశ్వరుడు ప్రత్యేకముగా మనందరికీ కూడా పరళ్యాం వైద్యనాథంచ రెండు చోట్ల ఉన్నాడు. రెండు ప్రదేశములలో ఉన్నవాళ్ళు ఈ వైద్యనాథేశ్వరుడు మా వైద్యనాథేశ్వరుడే, ఈ వైద్యనాథేశ్వరుడు ఈ వైద్యనాథేశ్వరుడే మా వైద్యనాథేశ్వరుడు అని కూడా అంటుంటారు. మహారాష్ట్రలోని పరళీ క్షేత్రంలో ఒక వైద్యనాథేశ్వర జ్యోతిర్లింగము, ఇచ్ఛామాత్ర ప్రభోహ సృష్టి. ఆ శంకరుడు ఇక్కడ కూడా వెలి వెలిశాడు, అక్కడ కూడా మీరు చెప్పిన క్షేత్రంలో కూడా వెలిశాడు. ఈ వైద్యనాథేశ్వర జ్యోతిర్లింగాన్ని కనుక మనము చక్కగా ఆరాధించినట్లయితే మరి వృశ్చిక రాశి వారికి సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి దోషములన్నీ కూడా తొలగిపోతాయి. శ్రీ వైద్యనాథం శరణం ప్రపద్యే.
ఇంకా డాక్టర్లు కూడా చేతులు ఎత్తేసినటువంటి వాళ్ళు ఆ వైద్యనాథేశ్వరుని యొక్క స్మరణ చేత, ఆ మంత్ర జపం చేత, అనుగ్రహం చేత చక్కని ఆరోగ్య సంపదలతో చక్కగా జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటారు. కాబట్టి వృశ్చిక రాశికి సంబంధించి, వృశ్చికం అంటే తేలు, కొద్దిగా విషం కలిగినటువంటిది. కాబట్టి ఏ విధమైనటువంటి కొన్ని ఇమ్యూనిటీ తక్కువ కావటం వల్ల, ఇన్ఫెక్షన్ వల్ల ఈ నేటి కాలంలో కొత్తగా ప్రబలుతున్నటువంటి కొత్త కొత్త విధములైనటువంటి రోగములు ఏవైతే ఉన్నాయో అటువంటి రోగములన్నిటినీ కూడా పోగొట్టి చక్కని ఆరోగ్యాన్ని ప్రసాదించేటువంటి వాడు ఆ వైద్యనాథేశ్వర జ్యోతిర్లింగంలో రూపంలో విరాజిల్లుతున్నటువంటి శంకరుడు. కాబట్టి ప్రత్యేకంగా వృశ్చిక రాశి వారు చక్కని ఆరోగ్యం, మానసిక శారీరక ఆరోగ్యం కోసం అన్ని రాశుల వాళ్ళు కూడా ఆ వైద్యనాథేశ్వర జ్యోతిర్లింగాన్ని చక్కగా ఉపాసన చేసి ఆయన యొక్క అనుగ్రహం వల్ల సమస్తమైన ఆయు, ఆరోగ్య, ఐశ్వర్య, శుభ సంపదలను పొందవచ్చు. కాబట్టి ఇటువంటి భారతదేశం అంతటా నలుదిక్కులా ఆ శంకరుడు జ్యోతిర్లింగ రూపంలో అవతరించి ప్రజలందరినీ కూడా తన కన్న బిడ్డల వలె రక్షిస్తూ కాపాడుతూ శుభ పరంపరలు ఇస్తూ ఉన్నాడమ్మా. అటువంటి ఆ జ్యోతిర్లింగములు మహాద్భుతమైనటువంటివి. సాక్షాత్తు శంకరుడు అక్కడ ఆయన యొక్క సాన్నిధ్యము తప్పకుండా ఉన్నది అని ఆ జ్యోతిర్లింగములను దర్శనము చేసుకున్నటువంటి వాళ్ళు చక్కని అనుభూతిని పొందుతూ ఉన్నారు, ఆయన యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఉన్నారు. ఆంగికం భువనం యస్య వాచకం సర్వవాంగ్మయం ఆహార్యం సూర్యచంద్రాది తం వందే సాత్వికం శివం. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
ధన్యవాదాలండి గురువు గారు. ఈరోజు ద్వాదశ జ్యోతిర్లింగాల విశిష్టతతో పాటు ఏ రాశుల వారు ఏ జ్యోతిర్లింగాన్ని దర్శించుకుంటే మంచి జరుగుతుందో వివరాలు తెలియచేశారు మాకు. ధన్యవాదాలు మీకు.
చాలా సంతోషం, శుభం, మంచి అవకాశం మీరు కూడా ఇచ్చారు, ధన్యవాదములు. సర్వులకు కూడా ఆ జ్యోతిర్లింగ స్వరూపుడైన శంకరుని యొక్క అనుగ్రహము లభించుగాక అని ప్రార్థిస్తున్నాను. శుభం భవతు.
ఇది ఇవాల్టి ప్రత్యేక కార్యక్రమం. నమస్తే.